నమస్కారం, నా పేరు నందు నాయక్, నందు ఆర్మీ అకాడమీ director, Hyderabad. ఏదైతే తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వము ఉద్యోగాలు భర్తీ చేస్తామని ఆ రోజు చెప్పి ప్రభుత్వంలోకి రావడం జరిగింది, క్యాలెండర్ రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పుడు వరకు కాంగ్రెస్ ప్రభుత్వము ఆ క్యాలెండర్ గురించి ఆలోచన చేయడం అనేది మానేసింది. కాబట్టి మాకు రావాల్సిన హక్కులు, మాకేదైతే జాబ్స్ ఉన్నాయో, 13 నోటిఫికేషన్లు ఏవైతే ఉన్నాయో జూన్ 2వ తారీఖు విడుదల చేయాలనే ఒక నినాదంతో శాంతియుతంగా మాకు రావాల్సిన హక్కుల కోసము ఇందిరా పార్క్ దగ్గర ధర్నా చేయబడుతున్నాము. దీనికి ప్రతి ఒక్క నిరుద్యోగ, తెలంగాణలో ఉన్న ప్రతి ఒక్క నిరుద్యోగులు వచ్చి మీ యొక్క నిరసన తెలియజేయాలని కోరుతున్నాము.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలు ఎంత అంటే 12,000 ఉద్యోగాలు. కానీ చెప్పుకుంటుంది ఎంత? 16 నెలలు మొత్తం ఏం చెప్పినారంటే 60,000 ఉద్యోగాలు ఇచ్చినామని చెప్పి చెప్పినారు. అది కాస్త ఎక్కడి వరకు పోయిందంటే 1,60,000 ఉద్యోగాలకు ఇచ్చేసినామనే స్థాయి కూడా మొన్నటి మొన్నటి వరకు మీరు చూసే ఉంటారు. ఈ 1,60,000 ఉద్యోగాలు వచ్చిన తర్వాత పిల్లలు ఉద్యోగాలు వద్దని చెప్పేసి, ఉద్యోగాలు ఎక్కువైపోయినాయని చెప్పేసి రోడ్ల మీద వస్తున్నారు. ఇది మా ప్రభుత్వం యొక్క చరిత్ర, ఇది మా ప్రభుత్వం యొక్క ఘన చరిత్ర అని చెప్పేసి చెప్పుకునే ఒక అబద్ధపు ప్రచారాన్ని చాలా బలంగా ప్రచారం చేస్తూ ఉన్నది. ఇది ఒకటి. రెండోది, ఈ రాష్ట్రం ఆవిర్భావం కావడంలో ముఖ్య పాత్ర పోషించింది నిరుద్యోగులు. మరి రేపు జూన్ 2 తారీఖు అంటే, జూన్ 2వ తారీఖు అంటే అది రాష్ట్రం ఆవిర్భావం రోజు. మనకు కూడా ఆకాంక్షలు ఉన్నాయి. మన ఆకాంక్షలు ఏ పార్టీ కూడా నెరవేర్చలేదు. ఈ ప్రభుత్వమైనా రేపు 2వ తారీఖున మనం నోటిఫికేషన్ విడుదల చేసి మనం ఏదైతే ఇన్ని సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నామో ఆ వాటన్నిటికి కూడా ఒక సొల్యూషన్గా, ఒక ఉపశమనం లాగా మనందరికీ గవర్నమెంట్ నుంచి ఒక ఏదైనా మనకు ఒక పాజిటివ్ ప్రకటన వస్తుందేమో అని చెప్పేసి రావాలని చెప్పేసి మన గురించి ఆలోచన చేయాలని చెప్పేసి చేయటం కోసమే మాత్రమే ఈ యొక్క మహాధర్నా పెడుతున్నాం తప్ప ఇది రాజకీయంగానో ఇంకోటో ఇంకోటో మాకు ఉద్దేశం లేవు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం దీని మీద చాలా పాజిటివ్గా స్పందించి నోటిఫికేషన్ విడుదల చేయాలి. మా బాధలని, మా కష్టాలను మీకు ఎవరు ఫీడ్బ్యాక్ పంపిస్తున్నారో తెలియదు, కానీ మీరు మొత్తం అబద్ధ ప్రచారాన్ని మాత్రం బాగా తీసుకుపోతున్నారు. అది చిలికి చిలికి గాన కాస్త గాలి వాన కాస్త అది ఒక తుఫాన్ లాగా మారే పరిస్థితి వస్తుంది. మేము 30 తారీఖున శాంతియుతంగా ఏదైతే చేస్తున్నామో ఆ యొక్క ధర్నాకి మీరు అర్థం చేసుకోవాల్సింది కేవలం కూడా మాకు నోటిఫికేషన్ విడుదల చేయాలి, మేమందరం ఎదురు చూస్తున్నామనే ఒక సంకేతాన్ని మాత్రమే మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నా. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అన్ని నిరుద్యోగ యువత అన్ని స్టడీ హాల్స్లో కానీ, అన్ని డిస్ట్రిక్ట్ లైబ్రరీలో కానీ మీరందరూ కూడా మేము ఏదైతే కార్యక్రమం పెడుతున్నామో మీరందరూ కూడా చేస్తేనే, మీరందరూ చేస్తేనే మనందరికీ కూడా ఉద్యోగాలు కావాలన్న ఆకాంక్ష అనేది గవర్నమెంట్ దృష్టికి పోతుంది.
రెండో విషయం ఏంటంటే ప్రభుత్వం కానీ ఇటు ఉద్యమకారులు కానీ ఇటు ప్రతిపక్ష పార్టీలు కానీ అన్నీ కూడా ఈ యొక్క మూవ్మెంట్ ఏదైతే ఉన్నదో మన గురించి మాట్లాడి మనకు సపోర్ట్ చేయాలని చెప్పేసి మనందరం కూడా వాళ్ళని ఆహ్వానిస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క సందర్భంగా ఇప్పుడు నందు ఆర్మీ గారు, director గారు ఇప్పుడు ఏదైతే ఉన్నదో నందు గారు, నందు సార్ మనందరికీ నిరుద్యోగుల గురించి ఇంతకుముందు కూడా వాళ్ళు ఎస్ఐపిసి కానీ GO number 46 కానీ అన్నింటిలో వాళ్ళు వాళ్ళ పాత్ర చాలా ఒక ప్రధానమంత్రి పాత్ర పోషించినారు. సో మాకు కూడా సపోర్ట్ చేస్తున్నందుకు, వాళ్ళు కూడా మాతో కలిసి వస్తున్నందుకు ముఖ్యంగా మేము వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుతా ఉన్నాం. అలాగే మిగతా అన్ని ఇన్స్టిట్యూట్లు కానీ, అన్ని చోట్ల నుంచి నిరుద్యోగులు కానీ, ఇన్స్టిట్యూట్లు కానీ అందరూ కూడా సపోర్ట్ చేసి, ఉద్యమకారులు కానీ అందరూ కూడా సపోర్ట్ చేసి ఈ యొక్క సభని, ఈ యొక్క మహాధర్నాని విజయవంతం చేయాలని చెప్పేసి నేను పిలుపుతా ఉన్నా. ఇప్పుడు నిరుద్యోగులు కూడా కొందరు, అందరూ మన మిత్రులు కూడా కొందరు మాట్లాడతారు, వాళ్ళు కూడా వాళ్ళకు పిలుపిస్తారు. వాళ్ళని చూసి మీరు కూడా మొదలవ్వాలని చెప్పేసి ఈ యొక్క వీడియో అన్ని చోట్ల అన్ని సోషల్ మీడియా మాధ్యమాలలో మీరు ప్రచారం చేయాలని చెప్పేసి, సర్క్యులేట్ చేయాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. హలో నిరుద్యోగి, హలో నిరుద్యోగి, We want justice, we want justice, we want justice. Notifications వెంటనే, జూన్ 2వ తారీఖున నోటిఫికేషన్స్ వెంటనే, జాబ్ క్యాలెండర్ ప్రకారంగా 13 నోటిఫికేషన్స్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, ఎస్ఐపిసి నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్ 2 నోటిఫికేషన్ వెంటనే, గ్రూప్స్ నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, డిఎస్సి నోటిఫికేషన్ వెంటనే, జీపీఓ నోటిఫికేషన్ వెంటనే, జీపీఓ నోటిఫికేషన్ వెంటనే, ఎఫ్బిఓ నోటిఫికేషన్ వెంటనే, ఎఫ్బిఓ నోటిఫికేషన్ వెంటనే. ఉద్యోగాలు వచ్చినాయా? ఉద్యోగాలు వచ్చినాయా? 1,60,000 ఉద్యోగాలు ఇచ్చినారంటున్నారు. నిజమా? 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 మరి పోదామా పోరాటానికి? పోరాటమా పోదానికి? పోరాటమా పోదానికి? పోదామా పోరాటానికి? చేద్దామా ధర్నా? చేద్దామా ధర్నా? వినిపిద్దామా మన గళాన్ని? వినిపిద్దామా మన గళాన్ని? జై జై తెలంగాణ.